హాయ్ అండి. ఈ బీన్స్ కట్ చేసుకుంటూ, క్యారెట్ ముక్కలు కూడా కట్ చేసుకుంటూ, నా పెళ్ళైన కొత్తలో జరిగిన 2, 3 ముచ్చట్లు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఏముంటుందండి, పెళ్ళైన కొత్తలో 1, 2 సార్లు వచ్చేటప్పటికి మనకి పనులేం చెప్పరు. మూడోసారి వచ్చేసరికి అమ్మాయి కొంచెం పప్పు రుబ్బే అంటారు. వాకలు తుట్టాలు కల్లాపేయటాలు అమ్మగారింటికాడ నేర్చుకున్న పప్పు రుబ్బటాలు ఎక్కడ వస్తాయండి? సరే కదా రాదంటే ఏమంటారో అని చెప్పేసి రుబ్బడానికి తయారైపోయేదాన్నండి. కడిగేసి 4 అయ్యేటప్పటికి పప్పు రుబ్బేయాలి. రుబ్బడం అంటే గ్రైండర్ అనుకుందరు. అప్పుడు గ్రైండర్లు మిక్సీలు లేవండి. రాతి రోట్లోనే రుబ్బేదాన్ని, రాతి రోట్లోనే మసాలా నూరేదాన్ని. అత్తవారింటికాడే నేర్చుకున్నానండి నేను. అలాగే రాదు అనకుండా ఎదరికెళ్ళానండి. ఇదిగోనండి, మనం అయితే ఇప్పుడు బీన్స్ అవి కట్ చేసేసుకున్నాం కదా క్యారెట్ని, ఇది స్టీమ్ చేసేసుకుందాం. ఒక గ్యాస్ మీద గిన్నె పెట్టుకుని గిన్నెలో నీళ్ళు వేసుకుందాం. నీటిలో కొద్దిగా స్టాండ్ పెట్టుకుని దాని మీద ఒక రేకు పెట్టుకుని దాంట్లో వేసేసుకుందామండి. మనం కట్ చేసుకున్న బీన్స్ క్యారెట్ బాయిల్ అవుతాయి. బాయిల్ అంటే స్టీమ్ అవుతాయి, బాగా ఉడుకుతాయి. ఓకేనండి, అలా ఉంటుందండి మన పరిస్థితి. ఎవరైనా అంతే అనుకోండి. నా జరిగిన విషయాలైతే నాకు జరిగిన విషయాలు మీకు చెప్తున్నాను. కారం కూడా పోటేసేవారండి అప్పట్లో. మా ఆడపడుచులు ఇద్దరు వచ్చేవారు. పోటేయటానికి రాదు అనకుండా నేను కూడా వాళ్ళతో పాటు వేసేసేదాన్ని పోటు. ఇదిగోనండి, ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకుని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు కొద్దిగా జీలకర్ర వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. వేడెక్కిన ఆయిల్లో ఇప్పుడు మనకి స్టీమ్ చేసుకున్నాం కదా క్యారెట్ బీన్స్, అవి కూడా ఇందులో వేసేసుకుందామండి. ఆగండి ఆగండి, ఇంకొక విషయం ఏంటంటే తిరగల్లో పప్పు కూడా రుబ్బేదాన్నండి నేను. పప్పు అండి రుబ్బడం అంటే ఇసరటం, మినువులు ఇసరటం అండి. మినువుల్ని ఇసిరేవాళ్ళం. ఇప్పుడైతే మిల్లు పట్టేసుకుంటున్నారు. ఇదిగోనండి పుట్నాల పప్పు, పుట్నాల పప్పేనండి దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే ఉప్పు కారం కొద్ది ధనియాల పొడి వేసుకుని దీన్ని ఇలా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అంటే ఫ్రై కాదండి, కర్రీ ఇది. ఇదిగో పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అలా మెత్తగా మిక్సీ పట్టేసి ఈ బీన్స్ క్యారెట్లో వేసేసుకుందాం. పూరీలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి కర్రీ, సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి పుట్నాల పప్పుతో మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, అలా ఉంటుందండి. తిరగల్లో ఇసరటం, రుబ్బు రోట్లో రుబ్బడం, రాతి రోట్లో కారం పోటేయటం అన్నీ కూడా నేను ఇక్కడ మా అత్తవారింటికాడే నేర్చుకున్నానండి. నేర్చుకున్నాను అని కూడా తెలియకుండా వచ్చు అన్నట్టే నేర్చుకున్నాను. మా చిన్నాడ బొడుసు అయితే నన్ను ఎంత మెచ్చుకునేవారు, రాదనకుండా అన్నీ నేర్చుకుంది అనేవారు మా చిన్నాడ బొడుసు. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.